The merchant of death is dead. దీని అర్థం ఏంటంటే ప్రజల చావుతో వ్యాపారం చేసిన బిజినెస్ మ్యాన్ చనిపోయాడని. ఇది 132 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి గురించి ఫ్రెంచ్ పత్రికలు రాసిన వార్త. విషయం ఏంటంటే ఈ వార్త ఎవరి గురించి అయితే రాశారో ఆయన బతికొండంగానే ఈ వార్త ప్రచురించాయి పత్రికలు. అలా ఎందుకు జరిగింది, ఏంటా కథ, ఎవరా ప్రజల చావుతో వ్యాపారం చేసిన వ్యక్తి అని తెలుసుకోవాలనే కుతూహలం ఉంటే పదండి చూద్దాం. AlfredNobel ఇలా చెప్తే ఈయన పేరు గుర్తించడం కష్టం. కానీ Nobel Prize గురించి తెలియని వాళ్ళు మాత్రం దాదాపు ఉండరు. ఈయన పేరు మీద Nobel Prize 1901 December 10న, అంటే AlfredNobel చనిపోయిన తర్వాత ఆయన 5వ వర్ధంతి నాటి నుండి ఇవ్వటం మొదలుపెట్టారు. ఈయన ఒక ఇంజనీరు, పరిశోధకుడు, బిజినెస్ మ్యాన్, కొత్త కొత్త వాటిని కనిపెట్టే కుతూహలం ఉన్న వ్యక్తి కూడా. అంతేకాదు 6 భాషలు కూడా మాట్లాడగలడు. ఈయన అక్టోబర్ 21, 1933 స్వీడన్లోని స్టాక్హోమ్లో జన్మించాడు. ఆయనకి చిన్నప్పటి నుంచి సైన్స్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే ఎన్నో పరిశోధనలు చేసి synthetic rubber, leather, artificial silk లాంటి వాటిని కనుగొని ప్రపంచానికి అందించాడు. ఆయన పేరు మీద 355 పేటెంట్లు ఉన్నాయంటే మనోడు ఎంత తోపో అర్థం చేసుకోండి. అది 1850ల కాలం. పారిశ్రామిక విప్లవం ప్రారంభమైన రోజులు. పెద్ద పెద్ద రాజ్యాలు, దేశాలు సహజ వనరుల కోసం ప్రపంచమంతా గాలిస్తున్న కాలం. ఈ పారిశ్రామిక విప్లవం వల్ల ఒక దేశానికి ఇంకో దేశానికి మధ్య ఆధిపత్య పోరు నడుస్తూ ఉండేది. ఎప్పుడూ యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఈ యుద్ధాల వల్ల ఆయుధాలకు బాగా డిమాండ్ పెరిగిపోయింది. అప్పట్లో ఈ యుద్ధాలకు అవసరమైన ఆయుధాలను, పేలుడు పదార్థాలను ఈ AlfredNobel కుటుంబం తయారు చేసేది. ఇప్పుడు ఎలా అయితే అమెరికా, రష్యా, ఫ్రాన్స్ లాంటి దేశాలు ఆయుధాలు తయారు చేసి అమ్ముకుంటున్నాయో అలా అన్నమాట. కుటుంబం అంతా ఇదే వ్యాపారంలో ఉండటంతో సహజంగానే ఆయనకి ఎక్స్ప్లోజివ్స్ మీద ఆసక్తి పెరిగింది. ఫ్యామిలీ బిజినెస్కి అవసరమైన శక్తివంతమైన పేలుడు పదార్థాలపై పరిశోధనలు చేస్తూ ఉండేవాడు. ఈ పరిశోధనల ఫలితంగా 1867లో dynamite అనే బాంబుని తయారు చేశాడు. ప్రపంచ చరిత్రలోనే అత్యంత కీలకమైన ఆవిష్కరణలో dynamite ఒకటి. నిదానంగా ఈ డైనమైట్ని యుద్ధాల్లోనే కాకుండా నిర్మాణ రంగాల్లో, మైనింగ్ ఇండస్ట్రీల్లో చాలా కీలకంగా మారింది. దీని పనితనాన్ని ప్రపంచం గుర్తించిన తర్వాత వీటి వాడకం విపరీతంగా పెరిగిపోవడంతో ఒక రకంగా ప్రపంచగతినే వేగంగా పెంచేసింది. ఇంకో రకంగా చెప్పాలంటే సహజ వనరుల విధ్వంసం వేగవంతం అయ్యింది.
ఏప్రిల్ 15, 1888 AlfredNobel సోదరుడు లుడ్విగ్ నోబెల్ ఫ్రాన్స్లో చనిపోయాడు. అయితే పత్రిక వాళ్ళు ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోయాడని పొరపాటు పడి the merchant of death is dead, ప్రజల మరణాలతో వ్యాపారం చేసిన బిజినెస్ మ్యాన్ చనిపోయాడని రాశాయి. తదనంతర పరిణామాలలో ఆల్ఫ్రెడ్ నోబెల్ ఒక వీలునామా రాశాడు. ఆయుధాలు, ఆయిల్ వంటి వ్యాపారాల ద్వారా అంతులేని సంపాదనను పోగేసిన ఆల్ఫ్రెడ్ నోబెల్ తన సంపాదనలోని మెజారిటీ భాగాన్ని పక్కన ఉంచి దాని మీద వచ్చే వడ్డీని మనుషులకు అత్యంత మేలు చేసే ఆవిష్కరణలు చేసిన వారికి పంచాల్సిందిగా నవంబర్ 27, 1895న రాసిన వీలునామాలో పేర్కొన్నాడు. అలా వచ్చిందే Nobel Prize. ఈ వీలునామా రాసిన ఏడాదికి అంటే డిసెంబర్ 10, 1896లో ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోయారు. ఆయన చనిపోయిన 5 సంవత్సరాల తర్వాత అనేక చర్చిలు, మసీదులు, గుళ్ళు, అదే చర్చల తర్వాత ఆయన వర్ధంతి నాడు డిసెంబర్ 10, 1901న తొలిసారి Nobel Prize ప్రకటించారు. తన బ్రదర్ చనిపోతే తానే చనిపోయానని ప్రచురించటం కన్నా ప్రజల చావుతో వ్యాపారం చేసిన వ్యక్తి చనిపోయాడని ప్రచురించటాన్ని ఆల్ఫ్రెడ్ నోబెల్ తట్టుకోలేకపోయాడని, చాలా బాధపడ్డాడని ఈ వార్తే ఆల్ఫ్రెడ్ నోబెల్ ఆలోచనల్లో చాలా మార్పు తెచ్చింది అంటారు. ప్రపంచం తాను చనిపోయిన తర్వాత తనని ఒక గొప్ప వ్యక్తిగా గుర్తుంచుకోవాలి తప్ప ఇలా కాదని భావించాడని, అందుకే Nobel Prize స్థాపించినట్లు కొందరు అంటూ ఉంటారు. ఇది ఆల్ఫ్రెడ్ నోబెల్ Nobel Prize వెనుక ఉన్న కథ. అయితే ఎన్నో ప్రయోగాలు చేసి మానవ జాతికి ఎన్నో ప్రయోగకరమైన ఆవిష్కరణలు చేసిన ఆల్ఫ్రెడ్ నోబెల్ని మీరు ఎలా గుర్తుంచుకుంటారు? The merchant of death గానా, లేక ఒక మంచి scientist గానా? అయితే ఇక్కడ మాకొక ఇబ్బంది ఉంది. మానవాళికి ఉపయోగపడే గొప్ప ఆవిష్కరణలు చేసిన వాళ్ళకి నోబెల్ ఇస్తున్నారు సరే. ఈ వీడియో ఒక్కసారి చూడండి. అంత గొప్ప ఆవిష్కరణలు చేసిన వాళ్ళని వీళ్ళు గౌరవిస్తున్నారా లేక తమ ఆధిపత్యం ప్రదర్శించుకోవటానికి ఇస్తున్నారా అనేది అర్థం కాదు ఈ క్లిప్ చూస్తే. ఇదేదో ప్రైజ్ తీసుకున్న ఆనందంలో ఎవరికి వాళ్ళు ఇష్టప్రకారం చేసింది కాదు. ఇదొక ప్రోటోకాల్. ఆ ప్రైజ్ తీసుకునేటప్పుడు అందరూ పాటించాల్సిన ప్రోటోకాల్ అక్కడి నిబంధనల్లో ఉంటుంది. కానీ కొంతమంది richard feynman దీన్ని పాటించలేదు. Jean-Paul Sartre లాంటి వాళ్ళైతే ఈ ప్రైజ్ని తిరస్కరించారు కూడా. వీళ్ళంతా ఒక ఎత్తు అయితే ప్రపంచ దేశాలను ఇబ్బంది పెట్టే ట్రంప్ లాంటి మహానుభావులు Nobel PeacePrize నాకే కావాలి అని చేసే హడావుడి కూడా చూసాం. ఒక రకంగా అందరినీ బెదిరించాడు అనుకోవాలి. ఇంకొన్నాళ్ళకైనా ఈ ప్రైజ్ ఇచ్చే సందర్భాల్లో ఈ రాచరిక వాసనలు పోయి కాస్త మంచి సంప్రదాయాలను పాటిస్తారని ఆశిస్తూ ప్రస్తుతం Nobel Prize వచ్చిన అందరికీ మనందరి తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.